అనంతపురం జిల్లాలోని రాప్తాడులో నిర్వహిస్తున్న సిద్ధం మహాసభకు హాజరవుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర మాజీ పీసీసీ అధ్యక్షులు మాజీ మంత్రి రఘువీరారెడ్డి నాలుగు సూటి ప్రశ్నలు సంధించారు. అనంతపురం జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రఘువీరారెడ్డి మాట్లాడుతూ, ప్రధానంగా ఎడారి ప్రాంతమైన ఉమ్మడి అనంతపురం జిల్లాలో అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో హంద్రీనీవా పూర్తి చేస్తానని హామీ ఇచ్చి ఆ హామీ ఏమైందని, అలాగే ప్రాజెక్టు అనంత పేరుతో కేంద్ర ప్రభుత్వం ఏడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల నిధులతో ఉమ్మడి అనంతపురం జిల్లాకు నిధులు వెచ్చించిన ఎందుకు మంజూరు చేయించలేకపోయారని ప్రశ్నించారు. అలాగే రాయదుర్గం సమీపంలోని కుదేర్ముఖ్ వద్ద స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని, అలాగే నాలుగో అంశం ఉమ్మడి అనంతపురం జిల్లాలో మడకశిర, కళ్యాణదుర్గం, కదిరి వంటి ప్రాంతాల్లో వేలాది ఎకరాలు ఏపీఐఐసీ అధీనంలో ఉన్నప్పటికీ ఇంతవరకు ఆ భూముల్లో ఏ ఒక్క పరిశ్రమ నెలకొల్పలేదని ప్రశ్నల వర్షం కురిపించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు రేపటి రోజు అనంతపూర్కు వస్తున్నారు సిద్ధం అనే సభకు. ఈ జిల్లా వాసిగా, అంటే అనంతపురం సత్యసాయి జిల్లాలు రెండైనాయి. ఈ అనంతపురం సత్యసాయి జిల్లా వాసిగా ముఖ్యమంత్రి గారిని ఒక నాలుగు విషయాలు వాటికి సిద్ధమా మీరు రేపు ప్రత్యేకించి ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. హంద్రీ నీవా మీరు అధికారంలో వచ్చిన ఆరు మాసాల్లో పూర్తి చేస్తామన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక అంగుళం ముందుకు సాగలేదు. వాటిని ఇప్పుడైనా మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయినారో, ఎందుకు సిద్ధం కాలేకపోయినారో, ఇప్పటికైనా సిద్ధమా అది పూర్తి చేయడానికి ఎన్ని రోజుల్లో? రెండవది, అనంతపురం జిల్లా అంటే సత్యసాయి జిల్లాతో కలిపి ఉభయ అనంతపురం జిల్లాలో భారతదేశంలోనే అత్యంత వర్షపాతం తక్కువగా ఉన్న జిల్లాలో రెండవ జిల్లా. దీన్ని కరువు నుంచి నివారణ చేయడానికి రైతాంగానికి, రైతు కూలీలకు అండగా ఉండడానికి కోసం ప్రాజెక్ట్ అనంత అని ఏడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలతో కేంద్రం మంజూరు చేసిన గత ప్రభుత్వం చేయలేదు, మీరు దాన్ని తీసుకొని రాలేకుండా పోయినారు. ఎందుకు సిద్ధం కాలేకుండా పోయినారో, ఇప్పటికైనా సిద్ధమా? ఎన్ని రోజుల లోపల కేంద్రం నుంచి ఆ నిధులు తీసుకొని వచ్చి అనంతపురం ఉభయ జిల్లాలకు మీరు దాన్ని కార్యరూపం తీసుకొని రాగలుగుతారు? మూడవది, రాయదుర్గ్ దగ్గర కుదిరేముఖ్, భారత ప్రభుత్వ సంస్థ అయిన కుదిరేముఖ్ స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలి. అక్కడ మైనింగ్ ఉంది, అది ప్రభుత్వ భూములు, ట్రైపార్టీ అగ్రిమెంట్ కూడా జరిగింది. దాన్ని పూర్తి చేయడంలో గత ప్రభుత్వం వైఫల్యం చెందింది, మీరు కూడా చేయలేకుండా పోయినారు. ఎందుకు సిద్ధం కాలేకుండా పోయినారు? ఇప్పటికైనా సిద్ధమా దాన్ని కార్యరూపం తీసుకొని రావడానికి? నాలుగవది, ఏపీఐఐసి కింద వేలాది ఎకరాల భూమి, ఆ రోజు నేను రెవెన్యూ మంత్రిగా ఉండే అనంతపురంలో, మడకసిర్లో, కళ్యాణదుర్గంలో, కదిరి దగ్గర వేల ఎకరాల భూమి ఏపీఐఐసి ఆధీనంలో ఉంచి పరిశ్రమలు తీసుకొని రావడానికి కోసం భూమి తయారుగా ఉంది. గత ప్రభుత్వం తీసుకొని రాలేకుండా పోయింది. మీరు కూడా ఎందుకు సిద్ధం కాలేకుండా పోయినారు ఆ పరిశ్రమలు ఏర్పాటు చేయడంలో? మీరు పది లక్షల కోట్ల రూపాయలు, పదకొండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయని వైజాగ్లో పారిశ్రామికులకు సంబంధించినటువంటి సదస్సులో మీరు పేర్కొన్నారు. అందులో ఈ అనంతపురానికి ఎందుకు స్థానం లేకుండా పోయింది? ఎందుకు సిద్ధం కాలేకుండా పోయినారు? ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వేల ఎకరాల్లో ఎప్పటికీ మీరు పరిశ్రమలను నెలకొల్పడానికి సిద్ధంగా ఉన్నారో మీరు చెప్పాలి. ఇన్ ప్రిసైజ్ చెప్పాలంటే ఉభయ అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్లో ఒకటి హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి చేయడం, రెండవది కుదిరేముఖ్ ఉక్కు కర్మాగారాన్ని నెలకొల్పడం, మూడవది ప్రాజెక్ట్ అనంత దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, నాలుగవది జిల్లాలో వేలాది ఎకరాల్లో ఉన్నటువంటి ఏపీఐఐసి భూముల్లో పరిశ్రమలు తీసుకొని రావడం. ఈ నాలుగు విషయాల్లో మీరు ఐదేండ్లలో ఎందుకు సిద్ధం కాలేదు? ఇప్పుడు ఏ దానికి సిద్ధమై వచ్చినారు? ఇప్పటికైనా వీటికి సిద్ధంగా ఉన్నారని మీరు చెప్పగలుగుతారా? ఇది నేను ముఖ్యమంత్రి గారిని కోరేది. ఈరోజు ప్రజలంతా కూడా కోరుతా ఉంది, ఆశిస్తా ఉంది. ఇవి ఇంప్లిమెంట్ కావాలని. తద్వారా నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది, తద్వారా రైతాంగం అంతా బాగుపడుతుంది.